Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరలా దేవుడు ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవానికి స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ప్రభా ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకై స్తోత్రము తండ్రి. అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, దేవా అనుదినం. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావాల్సిన కృపను మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామము చేత సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి వారికి సుఖమైన ప్రయాణాలను, క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వారికి దేవుడు ఈ సంవత్సరం అంతా కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలు బట్టి, ఉపవాస ప్రార్థనలు బట్టి, సెమినార్లు బట్టి, ఆయా ప్రార్థన కూడికలు బట్టి దేవుని నామానికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాన్ని బట్టి మరి సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి క్షేమం దయచేయనట్లుగా, సేవకులను బలపరిచి వాడుకున్నట్లుగా, వారికి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలు పరిచర్యను బట్టి, అలాగే మరి మిషనరీలు చేసినటువంటి మరి ఆ సేవ కార్యక్రమాలు అంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి మన దేశం బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను బట్టి దేవుడు వారికి మంచి ఆరోగ్యములను అలాగే సముచితమైన జ్ఞానమును దయచేయనట్లుగా మన దేశం అంతటిని బట్టి మరి ఆ శాంతిని, సమాధానం మన దేశంలో సమాధానపు వాతావరణం నెలకొల్పబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మరి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, సంతానం లేని వారికి సంతానమును, వివాహం కాని బిడ్డలు కూడా వివాహాలు ఉన్నట్లుగా, మరి సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి సొంత గృహాలు కట్టుకుని మరి కృపను దేవుడు దయచేయనట్లుగా, వారి కష్టాన్ని ఆస్వాదించినట్లుగా, అలాగే అప్పు సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను, అలాగే నానా సమస్యలో ఇబ్బందులు ఉన్నటువంటి బిడ్డలను అటు సమస్యల నుండి విడిపించి దేవుడు మరి మంచి మరి ఈవులతో వారిని నింపిన నింపినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మాకు ఇచ్చిన మరి సంఘాన్ని బట్టి, అలాగే సహకారాలను బట్టి, ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే ప్రతిరోజు మరి ఛానల్ ద్వారా వాక్యాలు వింటున్న బిడ్డలను బట్టి, మరి ఈ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డలందరినీ బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుని వాక్యాన్ని వెళ్ళ వెళ్ళిపోదామని వాక్యంలోనికి ఈ దినానికి ఈ యొక్క Daily Bread ఇచ్చిన వాక్యము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనం నేను చదువుతున్నాండి. యోహాను సువార్త పదకొండు నలభై. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమము చూతునని చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నీతో చెప్పలేదా అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. ఎవరితో అంటే ఈ సంభాషణ ఎవరితో జరిగిందంటే మార్త మరియలతో జరిగినటువంటి సంభాషణ. అయితే తాను ఎంతగానో ప్రేమించినటువంటి మరి సహోదరుడు అండి లాజరు. లాజరు చనిపోకముందే మరి ఈ ఇద్దరు అక్క చెల్లెలు మార్త మరియా మరి ప్రభుకి ఉత్తరం కూడా రాసి పంపిస్తారు. కానీ ప్రభు యొక్క నామము, దేవుని నామం అక్కడ మరి ఘనపరచబడడానికి ప్రభు కొంచెం ఆలస్యం చేస్తాడు. ఆలస్యం చేసినప్పుడు నాలుగు రోజుల తర్వాత వచ్చినప్పుడు అప్పటికే మరి లాజరు చనిపోతాడు. మరి లాజర్ని సమాధి కూడా చేస్తారు. మరి అక్కడ వచ్చినటువంటి యూదులే గాని వారి యొక్క బంధువులే గాని అందరు కూడా మరి ఏడుస్తా ఉంటారు. ఈ అక్క చెల్లెలు కూడా ఏడుస్తూ ఉంటారు. అయితే ప్రభు వచ్చిన సంగతి మరి తెలుసుకొని మార్త పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్ళి, ప్రభువా నువ్వు మరి మీకు చెప్పాం కదా మా తమ్ సహోదరుడు మరి ఇట్లా అనారోగ్యం ఉన్న ఉన్నాడని, సర్లే ప్రభువా మరి మా సహోదరుడు చనిపోయాడు, నువ్వు ఉన్నట్లయితే నువ్వు వచ్చినట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడే కాదు కదా అని అన్నప్పుడు ప్రభు ఒక మాట అంటాడండి. ఇక్కడ పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగులో మనం చూసినట్లయితే, యేసు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచుచున్న వారు చనిపోయినను బ్రతుకును అని అన్నప్పుడు, అవును ప్రభువా, అది మరి నీ రాకడలో కదా జరుగుతది అంటే, అప్పుడు మరి ప్రభు అంటాడు ఏమనంటే, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికి నీ చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని అడిగినప్పుడు నమ్ముచున్నాను ప్రభువా అని మరి ఆమె ఆ మార్తమ్మ మార్త అన్నట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత మరి ముందుకు వచ్చినప్పుడు మార్త కూడా అదే అంటది, ప్రభువా నువ్వు ఉన్న ఎడలా మా సహోదరు చనిపోకుండే కదా అంటే, అప్పుడు మరి యేసు ప్రభు మరి అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళి మరి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్పగానే ఎప్పుడైతే ఆ మాట ప్రకటించాడోనండి, ఆ ప్రకటించిన వెంటనే నాలుగు రోజులకు మరి చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది చనిపోయి, కానీ మరి ఆ మాట, దేవుని మాట ఎంత జీవం కలదండి, ఎంత మరి జీవాధిపతి అయిన దేవుడు కదా ఆయన, జీవము జీవం కలిగిన ప్రతి వాటిని సృష్టించినటువంటి దేవుడు, జీవాధిపతి, జీవం గల దేవుడు. అయితే ఆయన మాట ఏం చేసిందంటే, చనిపోయి నాలుగు రోజులైనటువంటి ఆ యొక్క మరి దుర్వాసన మరి సహోదరి మరియమ్మ కూడా అంటా ఉంటది, చనిపోయిన చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది, వాసన పట్టి ఉండొచ్చయ్యా అని అన్నా కూడా మరి దేవుడు ఆ మాట, ప్రభు ఆ మాట పలకగానే ఆ చుట్టబడినటువంటి వస్త్రంతో చుట్టబడినటువంటి ఆ లాజరు వస్తారండి. ఎంత గొప్ప కార్యం అండి అది. ఇక్కడ మార్తే మరియమ్మ మార్త ఏమన్నది, అవును ప్రభువా అని నమ్మిందా? ఇక్కడ మరియమ్మ కూడా మరి చెప్పినప్పుడు మరి ఆమె కూడా నమ్ముతుంది. ఇద్దరు సహోదరులు సహోదరులు నమ్మడాన్ని బట్టి అక్కడ దేవుని కార్యాలు మరి అక్కడ చూసారండి. చనిపోయినటువంటి వ్యక్తి నాలుగు రోజులు అయిపోయినా సరే మరి అక్కడ మరి అద్భుత కార్యం వారు చూడగలిగారండి. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని కార్యాలు, దేవుని యొక్క మహిమ మన కుటుంబంలో, మన జీవితాల్లో మరి చూడాలంటే, కార్యాలు జరగాలంటే మనం ఏం చేయాలి? నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, నమ్మకంతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుని యొక్క కార్యాలు మన కుటుంబంలో కూడా జరుగుతాయి. ఇలా ఇక్కడ మరి ఆ అక్క చెల్లెల వారి జీవితాల్లో జరిగినటువంటి ఆ యొక్క కార్యం ఎలా జరిగింది? నమ్మారు.
నమ్మడాన్ని బట్టి ఆ గొప్ప కార్యము మరి జరిగింది. ఆ గొప్ప కార్యము అక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా చూసి ఆశ్చర్యపోయారు. హల్లెలూయా. మరి దేవుడే అంటున్న మరొక మాట చదువుతాను చూడండి. ప్రభు అన్నమాట, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవు. దేవుని మహిమ మనం చూడాలంటే మరి ఇందాక చెప్పాను కదండి, విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థన చేయాలి. మరి అలాగే వాగ్దానాలు నమ్మి ప్రార్థన చేయాలి. ఆ రీతిగా మనం ఉన్నట్లయితే దేవుని కార్యాలు, దేవుని మహిమ మన కుటుంబంలో మరి చూద్దుము గాక. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవని ప్రభువా ఈ దినానికి ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నావు తండ్రి. మేము నమ్మితే మరి మా జీవితాల్లో ఇలాంటి మార్తా, మరియా, లాజర్ జీవితంలో జరిగినటువంటి కార్యం మరి మా జీవితం కూడా నాయన మేము చూడగలము. అయితే నాయన మేము నమ్మాలి, విశ్వసించాలి తండ్రి. ప్రతి మాట, ప్రతి వాగ్దానములు మేము నమ్మి ప్రార్థించినట్లయితే ఇలాంటి గొప్ప కార్యాలు ఇదిగో మా జీవితంలో చేయడానికి నువ్వు సమర్థుడవు, శక్తి కలిగిన దేవుడవు తండ్రి. నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డలందరినీ నాయన జ్ఞాపకం చేసుకుని వారి విశ్వాసాన్ని నాయన బలపరుచుకునేటట్టుగా సహాయం చేయండి. ఈ దినమంతా నాయన నీ కృపా క్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ పరిశుద్ధులకును తోడయుడునుగాక. ఆమేన్, ఆమేన్.